మిత్రులారా నమస్కారం. గత పది రోజులుగా మార్వాడి గో బ్యాక్ అంటూ తెలంగాణ మీడియాలో ప్రచారం ఓరెత్తుతుండగా, దీనికి వ్యతిరేకంగా కూడా బిజెపి నాయకులైన బండి సంజయ్ మరియు మాధవిలత ఇద్దరు
వాళ్ళు సిగ్గుంటే కొంచెం అక్కలుంటే వాళ్ళు అనేక మంది రోహింగ్యాలు వచ్చి ఈ హైదరాబాద్ లో ఉంటున్నారు. వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. వాని వల్ల ఇవాళ తెలంగాణ, ముఖ్యంగా హైదరాబాదు పాత బస్తీ అనేది, హైదరాబాద్ అనేది ఐఎస్ఐ అడ్డాగా మారింది. అనేక బాంబ్ బ్లాస్ట్ జరిగినాయి, అనేక నివేదికలు వస్తున్నాయి. ఇవాళ ఇతర దేశం వచ్చేసి రోహింగ్యాలు వచ్చి ఉన్నారు కదా. బీఆర్ఎస్ పార్టీ సెంటర్ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్నది. వాళ్ళ వల్ల థ్రెట్ ఉన్నది. ఎప్పటికైనా ఇబ్బందులు రావచ్చు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి. మరి వాళ్ళ గురించి మాట్లాడమని చెప్పండి. ఇవాళ బీ
రోహింగ్యాలు వచ్చారు ఇక్కడ, లక్షన్నర రోహింగ్యాలు ఉన్నారు ఇక్కడ. వాడి గురించి ఎవరికి వద్దా? ఈ విషయాన్ని ఇంత పెద్దగా చేస్తున్నారు ఎవరు? ఆ కమ్యూనిస్ట్ వాళ్ళు చేస్తున్నారు ఇవంతా, ఆ లెఫ్టిస్టులు. ఎందుకని?
వీరిద్దరికి తోడు కూడా బీజేపీకి సంబంధించిన ప్రచారకులు కౌంటర్గా రోహింగ్యాలు గో బ్యాక్ అంటూ కూడా నినాదం ఇస్తున్నారు. దానిపైన రోహింగ్యాలు ఈ దేశంలో ఉండకూడదని, వారు టెర్రరిస్టులు అంటూ కూడా ప్రచారం చేస్తూ మాట్లాడుతున్న విషయాలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నవి. కాబట్టి వీటికి సంబంధించింది ఏంటిది? రోహింగ్యాలు అంటే ఎవరు? వీరు ఈ దేశ పౌరులా లేకపోతే ఎక్కడి దేశ పౌరులు? వీళ్ళు టెర్రరిస్టులా ఏమిటి అనే విషయాన్ని కూడా ఏంటంటే విశ్లేషించవలసిన అవసరం ఉంది. రోహింగ్యాలకు సంబంధించింది, రోహింగ్యాలు అంటే ముస్లింలు. ఈ రోహింగ్యాలు అనే వారు భారతదేశానికి సంబంధించిన పౌరులు కాదు. వీరు బర్మా నుండి, అంటే మయన్మార్గా చెప్పబడే దేశం ఏదైతే ఉందో ఆ దేశం నుండి అంటే దఫ దఫాలుగా వివిధ దేశాలకు బర్మా నుండి ఇతర దేశాలకు వలసపోయింది. ఈ వలసపోవటానికి కారణం ఏంటంటే బర్మా ప్రభుత్వం లేదా బర్మా లోపట్న అక్కడ ప్రజలు, అంటే ప్రధానంగా అక్కడ వివిధ మతాల లోపట బౌద్ధ మతము, క్రైస్తవ మతము, ముస్లిం మతము, హిందూ మతము, ఈ మతాలు ఉంటాయి. దీంట్లో కూడా ప్రధానమైన మతంగా బౌద్ధ మతం దాదాపు ఒక తొంభై శాతం పైగా బౌద్ధ మతస్థులు ఉంటారు. దా అంటే దాని తర్వాత క్రిస్టియన్ మతం ఒక ఆరు శాతం ఉంటే, ఆ తర్వాత ఐదు లేదా నాలుగు శాతంగా ముస్లిం ప్రజలు ఉంటారు. ఈ ముస్లిం ప్రజల లోపటనే ఇక్కడ రోహింగ్యా ముస్లింలు అంటే ముస్లిం లోపల కూడా వేరువేరుగా అందులో జాతులు ఉన్నవి. ఆ జాతుల లోపల రోహింగ్యా అనే జాతి కూడా ఏంటంటే ఒక జాతి అక్కడ దాదాపు రెండు వందల సంవత్సరాల పై నుంచి కూడా అక్కడ కొనసాగుతూ వస్తున్నది. ఆ రోహింగ్యా జాతి ఏదైతే ఉందో అక్కడ పంతొమ్మిది వందల ఎనభై రెండు లోపట అక్కడ బర్మా లోపల ఒక పౌరసత్వానికి సంబంధించిన ఒక ఒక బిల్ పాస్ చేస్తున్న సందర్భంగా అక్కడ ఈ రోహింగ్యా ముస్లిం జాతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బర్మా దేశీయులు కాదు అని అంటూ వీళ్ళు ఇతర ప్రాంతాల నుంచి అంటే బెంగాల్ నుంచి, బెంగాల్ అంటే బంగ్లాదేశ్ కావచ్చు లేదా ఇక్కడ మన పశ్చిమ బెంగాల్, భారతదేశంలో పశ్చిమ బెంగాల్ కావచ్చు, ఇదంతా కూడా ఏంటంటే బెంగాల్ అని అంటారు అప్పుడు. కాబట్టి బెంగాల్ నుంచి వలస వచ్చిండ్రు వీళ్ళు అని చెప్పి ఏంటంటే బర్మా ప్రభుత్వం వీళ్లకు పౌరసత్వ కార్డు ఇవ్వలేదు. ఇవ్వకపోగా అక్కడ బౌద్ధ మతస్థులకు ముస్లింలకు జరిగిన ఘర్షణ లోపల కూడా వీళ్ళు విదేశీయులు, ఈ దేశం పౌరులు కాదంటూ కూడా వీరిపై దాడులు జరిగినాయి. ఆ నేపథ్యంలో ఒకటి ఏంటంటే పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి లేదా దానికంటే ముందు కూడా కొంత వలస ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత ఎనభై రెండు నుంచి దఫదఫాలుగా కూడా ఆ దాడుల మూలంగా, హింస మూలంగా ఆ ఈ రోహింగ్యా ముస్లింలు వేరు వేరు ప్రాంతాలకు వలసపోయినరు. ఆ వలసపోయిన దాంట్లో పట్ల పక్కనే ఉన్న అంటే బంగ్లాదేశ్కి పోయినరు, తర్వాత థాయిలాండ్కి పోయినరు, మలేషియాకి పోయినరు, పాకిస్తాన్కి పోయినరు, మరికొన్ని ఇతర దేశాలకు కూడా పోయినరు. అంటే ఇప్పుడు చెప్పిన దేశాలు ఏవైతున్నాయో ఈ దేశాల లోపలికి లక్షల సంఖ్యలో పోయినరు. బంగ్లాదేశ్ అన్నిటికంటే ఎక్కువ పోయింది బంగ్లాదేశ్కి పోయినరు, థాయిలాండ్ పోయినరు, మలేషియా పోయినరు, పాకిస్తాన్ పోయినరు. అయితే అతి తక్కువ సంఖ్య లోపట అనంటే సుమారు నలభై వేలకు అంటే అంటే మనకు రికార్డ్స్ లోపల నలభై వేల వరకు వస్తుంది, లేదా కొన్ని సందర్భాల్లో కొంతమంది మాట్లాడితే లక్ష వరకు అని కూడా అంటుండ్రు. కాబట్టి లక్ష ఉన్నారా ఎంతమంది ఉన్నారా కానీ భారతదేశానికి అయితే మాత్రం ఒక నలభై యాభై వేల సంఖ్య మాత్రము భారతదేశానికి ఈ రోహింగ్యాలు వచ్చిండ్రు. ప్రత్యేకించి రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు కాలం లోపట ఎక్కువ సంఖ్యలో వచ్చారు. కారణం ఏంటనుకున్నప్పుడు రెండు వేల పదిహేడులో ఒక వంక బర్మా ప్రభుత్వం వాళ్ళపైన దాడులు చేసింది, చంపేసింది. తర్వాత మరొక వంక బౌద్ధ మతస్థులు కూడా తీవ్రమైన దాడులు కొనసాగించడం మూలంగా వాళ్ళ ఇల్లు కాలబెట్టడము, వాళ్ళను చంపేయడం ఫలితంగా ఆ ప్రజలందరూ కూడా ఏంటంటే వాళ్ళ అంటే ఇల్లును వదిలి వాళ్ళ సరుకు అంటే ఇంట్లో సామాన్లు వదిలేసి కూడా అంటే వేలాది మంది కూడా ఏంటంటే పారిపోయినారు. ఆ పారిపోయిన దాంట్లో ఒకటి ఏంటంటే అంటే బంగ్లాదేశ్ నుంచి, బెంగాల్ నుంచి భారతదేశం లోపటికి నార్త్ ఈస్ట్ రాష్ట్రాలకు ప్రవేశించారు. అదేవిధంగా కాశ్మీర్కి పోయినరు, ఇక్కడికి హైదరాబాద్ తెలంగాణకు కూడా వచ్చిన సంఖ్య కూడా ఉంది. కాబట్టి ఇక్కడ తెలంగాణకు వచ్చిన సంఖ్యను కనుక గమనిస్తే ఏంటంటే సుమారుగా ఇప్పుడు ఒక ఏడు వేల వరకు ఉండొచ్చు అనేది ఒక అంచనా ఉంది. అంటే ఏడు వేల సంఖ్య వీళ్ళు ఎక్కడ ఉంటుండ్రు హైదరాబాద్లో అన్నట్టు కూడా ప్రధానంగా చార్మినార్ ప్రాంతంలో కూడా అంటే ఓల్డ్ సిటీ ప్రాంతంలో ఎక్కడైతే ముస్లిమ్స్ ఉన్నారో ఆ ముస్లిం ప్రాంతంలో పట్టే వీళ్ళు ఉంటున్నట్టు కూడా ఏంటంటే మనకు ఈ ఆధారాలు ఇవి ఉన్నాయి.
కాబట్టి ఈ ప్రజలు అంటే వాస్తవం ఈ ప్రజలు ఎవరైతే ఉన్నారో వచ్చిన వాళ్ళందరూ కూడా ఏ ఆస్తులు వాళ్ళు ఏం వెంట పెట్టుకుని రాలే, వాళ్ళు వచ్చి కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు అంత దాదాపుగా తొంభై తొమ్మిది శాతం కూడా ఏంటంటే వీళ్ళు ఒక కూలీ చీప్ లేబర్. ఎంత చీప్ లేబర్ అంటే అంటే వాస్తవంగా భారతదేశంలో కూడా లేబర్కు ఉన్న డిమాండ్కు తర్వాత వలస వచ్చిన లేబర్కు డిమాండ్ ఏదైతుందో చాలా చీప్ లేబర్ ఇది. అంటే అంటే వీళ్ళకు అంటే ఇప్పుడు కూలి దొరకడమే కష్టమైన పని కాబట్టి అంటే ఆ కూలి ఒకవేళ అంటే వీళ్ళు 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 రోహింగ్యాలుగా ముద్రపడ్డ పరిస్థితి కాబట్టి ఏంటంటే వీళ్ళకి అతి తక్కువ జీతాలు ఇచ్చి అంటే పని చేయించుకుంటున్నారు. కాబట్టి ఒక వంక చీపు లేబర్గా ఉన్నారు, మరొక వంక వీళ్ళకి ఎలాంటి కూడా ఏంటంటే భద్రత అంటే ఆధార్ కార్డు లేదు, లేదా ఒక ఓటర్ కార్డు లేదు, లేదా ఎలాంటి గుర్తింపు కార్డు లేకుండా ఉన్న పరిస్థితి లోపట అంటే ఇప్పుడు ఇవాళ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించి వచ్చినప్పుడు అది రేషన్ కార్డు కావచ్చు, లేదా బస్సులో కూడా ప్రయాణించడానికి మహిళలకు ఫ్రీ టికెట్ కావచ్చు, లేకపోతే వేరు వేరు సదుపాయాలు ఏవైతున్నాయో అంటే ఈ సదుపాయాలు కూడా వాళ్ళకి ఏమీ కూడా ఎక్కడ లేవు. ఇక్కడ తెలంగాణలో లేవు, భారతదేశ వ్యాప్తంగా కూడా వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు కూడా లేవు, వాళ్ళకి ఇల్లు కూడా లేవు. ఒక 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 మురికి వాడ లోపట అక్కడ ఏదో ఒక రకంగా అంటే ఒక రకంగా జంతువులు జంతువులన్న అంటే గొడ్లను గోవులను మంచిగా సాదుకుంటారు, కానీ కుక్కలను సాదుకుంటారు. కానీ ఈ మనుషులు ఎవరైతున్నారో మనుషుల కంటే గొడ్ల కంటే జంతువుల కంటే అధ్వానమైన ఒక పరిస్థితి లోపట ఈ రోహింగ్యా ముస్లింలు జీవిస్తున్నారు. వాళ్ళకు సంబంధించిన అనారోగ్యాలు కూడా తీవ్రమైన అనారోగ్యాలతో కూడా బాధపడుతున్నారు. చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు, పుట్టే వాళ్ళు పుడుతున్నారు. అంటే ఈ సంఖ్య కూడా ఏదైతుందో ఈ సంఖ్య పైన అంటే వీళ్ళను వాస్తవంగా అంటే అంటే మన చరిత్రలో కనుక వెళితే చరిత్ర లోపట బర్మా దేశంలో లోపట రెండు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ అంటే వాళ్ళు ఏదైతే ప్రభుత్వం చెప్తుందో ఇది బర్మా దేశస్తులు కారు లేదా బెంగాల్ నుంచి వచ్చిందని చెప్పి వాళ్ళు ఏదైతే చెప్తుండ్రో రెండు వందల సంవత్సరాల క్రితం వస్తే తిరిగి మళ్ళీ ఏంటంటే వాళ్ళను ఖాళీ చేయించడము, వాళ్ళపైన దాడులు చేయడం అనేది చాలా ఇది ఒక తీవ్రమైన నేరం కూడా, మానవత్వానికి సంబంధించిన విషయం. రెండు వందల సంవత్సరాల క్రితం వస్తే వారిని ఎలగొట్టడం ఏంటి? అది ఏ రకమైన న్యాయం అవుతుంది? అది వాస్తవంగా వలసలకు పోవడం అనేది అవుతుందో ప్రపంచవ్యాప్తంగా ఒకనాడు భారతదేశానికి ఆర్యులు కూడా మరి వలస వచ్చిండ్రు, ఆర్యులు వచ్చిండ్రు. లేకపోతే ద్రా అంటే భారతదేశంలో కూడా ఒకనాడు వేరు వేరే ప్రాంతాల నుంచి వలస వచ్చిన వాళ్ళే. అంటే నాలుగు వేల సంవత్సరాల క్రితము లేదా ఆరు వేల సంవత్సరాల క్రితం కనుక చూస్తే ప్రజలు వలస వచ్చింది కనపడుతుంది. అది అంటే ఇప్పుడు ఈ వలస పోవడం అనేది ఉందో అది కరువు కాలం కావచ్చు, భూకంపాలు కావచ్చు, లేకపోతే వరదల కారణం కావచ్చు, లేదా యుద్ధాల కారణం కావచ్చు, లేకపోతే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వాళ్ళ చీప్ లేబర్ కావలసి ఉండి వాళ్ళను ఇతర దేశాలకు ఇతర ప్రాంతాలకు తరలించడం అనేది కూడా జరిగిన విషయం కూడా చరిత్ర నిండా ఉన్నాయి. మనకి ఇక్కడ ఆదిలాబాద్ అడవి నుంచి కూడా అంటే ఆదివాసీలైన ప్రజలు కొమరం భీంతో సహా ఒకనాడు అస్సాం టీ తోటలకు కూడా బ్రిటిష్ సామ్రాజ్యవాదులు తీసుకుపోయిన విషయాలు కూడా మనకు చరిత్రలో చాలా స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. కాబట్టి ఆ రకంగానే బ్రిటిష్ సామ్రాజ్యవాదులు రెండు వందల సంవత్సరాల క్రితము బెంగాల్ నుండి ఆనాడు ఏంటంటే బర్మా ప్రాంతానికి తీసుకుపోయిన విషయాలు కూడా ఏంటంటే ఉన్నాయి. అయితే అంటే అక్కడ బర్మాల ముస్లిమ్స్ ఉన్నారు, మరొక బెంగాల్ ముస్లిమ్స్ ఉన్నారు. కాబట్టి ఆ ముస్లిమ్స్ ఉండడం మూలం కూడా ఆనాడు ఏ సమస్య కూడా లేదు, వాళ్ళు ఒక కూలి ప్రజలుగా అక్కడ పోయినరు. కాబట్టి రెండు వందల సంవత్సరాల క్రితం జరిగిన విషయాన్ని దాన్ని ఏదైతుందో బర్మా ప్రభుత్వము అక్కడ ఒక ఒక మత ఘర్షణల కారణంగా కొన్ని రాజకీయ కారణాలతోటి ఈ రోహింగ్యా ముస్లింలను వాళ్ళను ఆ దేశం నుంచి వెళ్ళగొట్టడం అనేది తీవ్రమైన ఒక మానవ హక్కుల సమస్యగా కూడా మారిపోయింది. ఇవాళ అంటే ప్రపంచంలో కనుక గమనిస్తే అంటే అంటే శరణార్థులుగా పోయిన వాళ్ళ సంఖ్య ఇంత పెద్ద సంఖ్యల దాదాపు సుమారు ఏడు లక్షల పైగా సంఖ్య లోపట ఒక శరణార్థులుగా వివిధ దేశాల లోపట వాళ్ళకి ఏ ఏ రాష్ట్రీయ జాతీయ హోదా లేకుండా బతుకుతున్న ప్రజలు ఎవరంటే రోహింగ్యా ముస్లింలే. కాబట్టి ఇలాంటి రోహింగ్యా ముస్లింల పైన కూడా ఇక్కడ ఈ ఇప్పుడు ఇక్కడ బిజెపి పార్టీ నాయకులు లేదా బిజెపి ప్రభుత్వం ఏదైతుందో ఆ సమస్యను వాస్తవంగా వాళ్ళకు శరణార్థి గుర్తింపు ఇవ్వాలి, రెఫ్యూజీ గుర్తింపు ఇవ్వాలి వాళ్ళకు. ఈ రిఫ్యూజీ గుర్తింపు అనేది ఏదైతుందో భారతదేశ ప్రభుత్వం అంటే పంతొమ్మిది వందల యాభై రెండు లోపట రిఫ్యూజీ అనే దా ఒక దాంట్లోపట అంటే ఐక్యరాజ్య సమితి దాంట్లో సంతకం పెట్టలేదు. ఒక కారణమైతే, రెండో కారణం కూడా ఏంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు సిఏఏ ఉంది. సిఏఏ అనేది ఏదైతుందో అంటే ఒక సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ పంతొమ్మిది వందల పంతొమ్మిది లోపట బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ ఈ యాక్ట్ను ఆమోదించింది. ఈ యాక్ట్ ఆమోదించినప్పుడు ఈ యాక్ట్ లోపల ఏంటంటే దీంట్లో అంటే ముస్లిమ్స్ పైన వివక్ష చూపిస్తూ ముస్లిమ్స్ మాత్రం అంటే వీళ్ళకి పౌరసత్వం ఇవ్వకూడదు అని చెప్పి, అంటే ఎవరికి ఇచ్చింది అంటే అంటే పక్కన పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ లేదా ఇంకితర వేరు వేరు దేశాల నుంచి వచ్చే ప్రజలు ఎవరైతున్నారో ఆ ప్రజలకు సంబంధించిన దాంట్లో హిందూ కానీ లేదా క్రైస్తవ కానీ లేదా బౌద్ధ మతం కానీ లేదా పార్సీ మతం కానీ ఈ మతస్థులు కనుక వస్తే ఏంటంటే వాళ్ళకి పౌరసత్వం ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. ఆ తర్వాత వాళ్ళకి పౌరసత్వం కూడా ఇవ్వడం జరిగింది. కానీ వీరికి రోహింగ్యా ముస్లింలకు లేదా రోహింగ్యా కాదు ఇతర దేశాల నుంచి వచ్చే ఏ ముస్లింలకు కూడా పౌరసత్వం అనేది ఏదైతుందో భారత ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టి ఈ రెండు కారణాలు రీత్యా కూడా ఏంటంటే భారతదేశంలో కూడా రోహింగ్యా ముస్లింలకు పౌరసత్వం రాకపోవడం మూలంగా కూడా ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఒక రకంగా జదా రెండో తరగతి అంటే వాళ్ళకు పౌరసత్వం లేకుండా వాళ్ళు జీవిస్తున్నది ఏంటో మన కళ్ళ ముందటున్నది. కాబట్టి ఇలాంటి వారిపైన కూడా ఏంటంటే కనీసం మానవత్వం లేకుండా కూడా వాళ్ళని టెర్రరిస్టులుగా ముద్ర వేయడము, టెర్రరిస్టులుగా ముద్ర వేసి పదే పదే ఏంటంటే అంటే ఒకరిద్దరిని అయినప్పటికీ తీసుకుపోయి జైలు పెట్టడం, మళ్ళీ తర్వాత కొంతమంది అంటే స్వచ్ఛంద సంస్థలు కావచ్చు లేదా మానవ హక్కులు కావచ్చు మాట్లాడిన తర్వాత మళ్ళీ విడుదల చేయడము, మళ్ళీ తిరిగి ఈ బెదిరింపులు చేయడం అనేది ఉందో నిత్యము ఇది కొనసాగుతున్నది. కాబట్టి ఇది ఏదైతుందో ఇది ఒక తీవ్రమైన మానవ హక్కుల సమస్యగా ఇది గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇందులో ఏ రాజకీయాలకు అతీతంగా, ఏ మత ఘర్షణలకు అతీతంగా కూడా వీరిని చూడవలసిన అవసరం ఉంది ఇక్కడ.